రాజమండ్రి క్వారీ ప్రాంతంలోని సమస్యలపై తాము నిరంతరం పోరాటం చేస్తున్నామని, కమిషనర్ కేతన్ గార్గే వచ్చాక వాటి పరిష్కారంలో కదలిక వచ్చిందని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు అన్నారు. క్వారీ ప్రాంతంలో 5 వార్డుల పరిధిలోని 20 పేటల ప్రజలు అధ్వాన్న పారిశుద్ధ్యంతో ఇబ్బందులు పడుతున్నారని, దోమలు, ఈగలు, పాములు బెడతతో భయభ్రాంతులకు గురవుతున్నారని, వాటి నివారణకు చర్యలు చేపట్టాలని కోరుతూ సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్ కేతన్ గార్గేకు ఒక వినతి పత్రాన్ని బర్రే కొండబాబు అందజేశారు. క్వారీ ప్రాంతంలో అధ్వాన్న పారిశుద్ధ్యానికి నిరసనగా మాస్కులు ధరించి నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట అనంతరం బర్రే కొండబాబు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కమిషనర్ కేతన్ గార్గే వచ్చాక కలెక్టర్ ద్వారా క్వారీ ప్రాంతంలోని సుబ్బారావు నగర్, సింహాచల నగర్, సున్నంబట్టి లేఅవుట్ ప్రాంతంలో కొన్ని రక్షణా చర్యలు చేపట్టేందుకు కృషి చేస్తున్నారని కృతజ్ఞతలు తెలిపారు. అయితే ప్రస్తుత హెల్త్ ఆఫీసర్ ఏనాడు నగరంలో వార్డుల్లో కానీ వీధుల్లో కానీ పర్యటించిన దాఖలాలు లేవని విచారం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే, కలెక్టర్, కమిషనర్ వంటి వారు కూడా వస్తారు తప్ప హెల్త్ ఆఫీసర్ ఏనాడు ఒంటరిగా ఫీల్డ్ విజిట్ చేయడం లేదని అన్నారు.
రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి చివరి ప్రాంతమైన క్వారీ ఏరియాలో అనేక సమస్యలు ఎదురవుతూ వస్తున్నాయి. ఆ సమస్యల గురించి మేము నిరంతరం పోరాటాలు చేస్తూనే ఉన్నాం. అయితే రాజమండ్రి నగరపాలక సంస్థ కమిషనర్ గారు వచ్చిన తర్వాత కొంత కదలిక ఏర్పడ్డది. ఆ కదలికలో మరి ఆయన కలెక్టర్ గారి దాకా తీసుకెళ్ళి కలెక్టర్ గారి ద్వారా కూడా కొన్ని పనులు చేయడానికి మరి కమిషనర్ గారు సిద్ధపడ్డారు. ఆయన వల్ల రాజమండ్రి నగరానికి ఏ రకమైన ఇబ్బంది లేదు. కానీ డెవలప్ చేయడంలో మాలాంటి ప్రాంతాలను గుర్తించినటువంటి కమిషనర్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఇంత పెద్ద నగరానికి, రాజమండ్రి ఇంత పెద్ద నగరానికి ఏదైతే హెల్త్ ఆఫీసర్ గారు ఉన్నారో, హెల్త్ ఆఫీసర్ గారు మరి రాజమండ్రిలో ఇంతకాలమే వచ్చి ఉన్నారు. స్లమ్ ఏరియాలో అయినటువంటి మాలాంటి ప్రాంతాల్లో 20 పేటలు 5 వార్డులు ఉన్నాయి. ఇక్కడ కంపోస్టులు ఉన్న ఆ ఏరియాలోనే ఉన్నాయి, కెబేళాలు ఉన్న ఆ ఏరియాలోనే పెడుతున్నారు. అలాగే రాజమండ్రిలో 50 వార్డుల్లో ఏదైతే చెత్త సేకరణకు సంబంధించినటువంటి వెహికల్స్ ఉన్నాయో చెత్త సేకరించిన తర్వాత కడిగి అక్కడ పెట్టరండి. అవి తీసుకొచ్చి ఆ మురుగుతోటి అశుభ్రంగా ఉన్నటువంటి ఆ మురుగుతో తీసుకొచ్చి అక్కడ పెడతా ఉంటారు.
అయితే అక్కడ కూడా ఈగలు దోమలు పుట్టుకొచ్చి మా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి డయేరియా, మలేరియా, ఫైలేరియా, చికెన్ గున్యా రకరకాలైనటువంటి వ్యాధులు ప్రబలుతూ మరి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి మా ప్రాంత ప్రజలకు కనపడుతూ ఉంది. మరి ఇంత పెద్ద నగరానికి హెల్త్ ఆఫీసర్ని, సరైనటువంటి హెల్త్ ఆఫీసర్ని తీసుకురాకపోవడం అనేది చాలా దురదృష్టకరం. కారణం ఏంటంటే రాజమండ్రిలో మరి గతంలో ఒక హెల్త్ ఆఫీసర్ ఉండేవాడు, ముస్లిం అయినా. మరి ఆయన పెద్ద పెద్ద హోటళ్ళు కూడా తనిఖీ చేసి సరైన ఫుడ్ ప్రజలకు అందుతుందా లేదా, అనారోగ్యాలు పాలవుతారా, ఏంటి పరిస్థితి అని చెప్పేసి పెద్ద పెద్ద హోటల్లో చెక్ చేసి ముస్లిం అయి ఉండైనా ముస్లింలు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో పెద్ద స్టార్ హోటల్ లాంటి హోటల్ని కూడా మూతయించి ఆయన సత్తా ఏంటో చూపించుకున్నాడు. హెల్త్ ఆఫీసర్ అంటే that is ఆయన అలాంటి హెల్త్ ఆఫీసర్ కావాలా. రాజమండ్రిలో ఏ హోటల్లో ఏ రకమైనటువంటి కలుషితం జరిగినటువంటి ఫుడ్ తింటున్నారో తెలియని పరిస్థితి ఉంది. అదేవిధంగా మాంసాలు విక్రయించే దగ్గర ఆ విక్రయాల దగ్గర చచ్చిని చేస్తున్నారో పుచ్చిని చేస్తున్నారో తెలియదు, అనారోగ్యాలు పాలైపోయే పరిస్థితి ఉంది. మరి శానిటేషన్ చూస్తే సరిగ్గా లేదు. ఈ వెహికల్స్ తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు, అక్కడ కూడా కొంచెం స్పెషల్ డ్రైవ్తో ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. పాములు విపరీతంగా పెరిగిపోయి తుప్పలు పెరిగిపోతున్నాయి, చుట్టూను దోమలు విపరీతంగా పెరిగి ఈ రకమైన జబ్బులు వస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటే మరి సరైనటువంటి ఒక హెల్త్ ఆఫీసర్ లేకపోయినందువల్ల మేము చాలా రాజమండ్రి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఆ హెల్త్ ఆఫీసర్ గారు కనపడడం అంటే ఎమ్మెల్యే గారు వస్తే ఆయనతో పాటు వస్తారు, ఒకవేళ కమిషనర్ గారు వస్తే ఆయనతో పాటు వస్తారు, మరి కలెక్టర్ గారు వస్తే కలెక్టర్ గారితో పాటు వస్తారు, అంతే తప్ప కానీ వారు స్పెషల్ డ్రైవ్ పెట్టి ప్రతి వార్డులోనే ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, శానిటేషన్ సరిగ్గా ఉందా లేదా, ప్రజల ఆరోగ్యాలు బాగున్నాయా లేవా, హోటల్లో ఏం జరుగుతుంది, మాంసాలు విక్రయించే దగ్గర ఏం జరుగుతుంది, చేపలు విక్రయించే దగ్గర ఉంది, అలాగే గొడ్ల కబేళా అనేది తెచ్చేది ఎక్కడ వేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేటటువంటి తెలియలేదు. అవి ఏం పట్టింపు లేకుండా ఉన్నారు. ఒకవేళ ఎక్కడైనా ఎప్పుడైనా ఆఫీస్కి వచ్చినా కానీ ఆఫీస్లో ఉన్నారని చెప్పరు, ఆఫీస్లో లేరని చెప్తారు. అక్కడ ఒకరు ఇద్దరు ఉంటారు, వాళ్ళని పలకరించి వస్తాం, మామూలుగా ఉంటారు. అంటే ఈ పరిస్థితి దుస్థితి రాజమండ్రి నగరానికి వచ్చింది. కమిషనర్ గారు మీరు ఆలోచించండి, సరైన హెల్త్ ఆఫీసర్ని తీసుకొస్తేనే కానీ రాజమండ్రి శుభ్రపడదు అనేటటువంటి ఆలోచన చేయండి. కలుషిత నీరు ఉంటుంది, కలుషిత ఆహారం ఉంటుంది, కలుషిత మాంసాలు ఉన్నాయి, కలుషితమైనటువంటి చేపలు ఉన్నాయి. కలుషితంగా ఉండేటటువంటి ప్రాంతాలని మరి జనాలను కూడా పెంచకుండా స్లమ్ ఏరియాల్లో లేబర్ ఎక్కువగా ఉండేటటువంటి ఏరియాల్లో అసలు పట్టింపు లేకుండా ఉంది. అంచేత వెంటనే మరి హెల్త్ ఆఫీసర్, మంచి హెల్త్ ఆఫీసర్ని తీసుకొచ్చినట్టయితే తప్ప మరి రాజమండ్రి ప్రజలు సరైన ఫుడ్ తినే పరిస్థితి హోటల్లో కూడా లేదు, హోటల్ చెక్కింగ్ కూడా లేదు. అది మాత్రం దృష్టిలో పెట్టుకోమని చెప్పేసి కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తూ, మరి సరైన హెల్త్ ఆఫీసర్ని తీసుకొచ్చే విధంగా మన రాజమండ్రి శాసనసభ్యులు మరి ఏదైతే మరి రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఉన్నారో మీరు కూడా ఆలోచించి సరైన వాళ్ళని హెల్త్ ఆఫీసర్ని తీసుకొచ్చి రాజమండ్రి ప్రజలకి ఆరోగ్యాలు కాపాడాలని చెప్పేసి శానిటేషన్ మెరుగుపరిచే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇక మీదట హెల్త్ ఆఫీసర్ విషయంలో మరి ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, లేదంటే రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. సరైన హెల్త్ ఆఫీసర్ని తీసుకొచ్చి రాజమండ్రి నగర ప్రజలకి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.